అమ్మయ్య, ఫైనల్గా అమ్ము photoshoot start అయిపోయాం. చాలా భయమేసింది అమ్ము photoshoot అవుతుందా లేదా అని. ఎందుకంటే అమ్ముకి నాకు హెల్త్ అస్సలు బాగోలేదు. అమ్ము వాళ్ళ డాడీ అయితే పాపకు బాగోలేదు కదా వద్దులే అనేశారు. బట్ నేను అస్సలు ఒప్పుకోలేదు. ఎందుకంటే అవే కదా గుర్తులు. హెల్త్ బాగోపోతే ట్యాబ్లెట్స్ సిరప్ వేసి ఆ కొంచెం సేపు కవర్ చేసుకోవచ్చు. అదే ఇప్పుడు తీపించుకుంటే లైఫ్ లాంగ్ బాధపడాల్సి వస్తుంది. ఇంకా మేము చిన్న సాంగ్ షూట్ కూడా చేపించుకుంటున్నాం. అందుకే మార్నింగ్ సెవెన్ థర్టీ కల్లా కూకట్పల్లిలో ఉండమన్నారు. ఎందుకంటే పార్క్లో షూట్ ఉంది కాబట్టి. అందుకే మార్నింగ్ ఫైవ్ థర్టీకి లేచి అమ్ముకి ఫుడ్ ప్రిపేర్ చేసుకున్నా. ఓట్స్ ఉప్మా ఆఫ్టర్నూన్కి, మార్నింగ్ బాయిల్డ్ egg పెట్టా. చాలా మంది అడుగుతున్నారు ఏ మంత్ నుంచి egg పెట్టాలి, ఎలా పెట్టాలి అని. సెవెంత్ మంత్ నుంచి కూడా egg ఇవ్వచ్చు, కాకపోతే egg ఎల్లో పెట్టాలి. టెన్ ట్వెల్వ్ మంత్స్ నుంచి వైట్ కూడా స్టార్ట్ చేయొచ్చు. ఇప్పుడు చాలా మంది ఎల్లో తొందరగా డైజెస్ట్ కాదు అని క్వశ్చన్ రైజ్ చేస్తారు. కాదు, మంచిగా డైజెస్ట్ అయిపోతుంది. అంతేకాకుండా దాని నుంచి వచ్చే ప్రోటీన్స్ బేబీస్ డిహెచ్ఏకి బాగా యూజ్ అవుతుంది. వీక్లీ ట్వైస్ ఆర్ థ్రైస్ పెట్టుకున్నా చాలు. బేబీస్ మంచిగా తింటున్నారు, డైజెస్ట్ అయిపోతుంది అనుకుంటే డైలీ కూడా పెట్టుకోవచ్చు. నేను అమ్ముకి ఒమేగా త్రీ ఎగ్ని పెడుతున్నాను. మీరు సరిగ్గా గమనిస్తే ఇది బాగా ఎల్లో కలర్లో కనిపిస్తూ ఉంటుంది. అమ్ము వాళ్ళ డాడీ తెచ్చారు. దీని బెనిఫిట్స్ ఏంటి అన్నది ఇంకా నాకు పూర్తిగా తెలీదు, నేను తెలుసుకొని మీకు చెప్తాను. మేమైతే పార్క్కి రీచ్ అయిపోయాము. photoshoot అప్డేట్స్ అడుగుతున్నారు కదా, వచ్చే వీడియోస్లో ఖచ్చితంగా చెప్తా.